శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి గొర్తి వాణిగారు రచించిన స్నీజ్ ది డే అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 14/2/25 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. ఇక కథలోకి వెళదామా మరి?
మా పెళ్ళయి 6 నెలలైంది. ఇంట్లో అడుగు పెట్టగానే అత్తగారు తుమ్మారు. ముందు కంగారు పడ్డా తర్వాత అర్థం చేసుకున్నా. 6 గాలాలు అత్తగారికి జలుబే ఆ మాట అన్నానని మా వారు బీపీ షుగర్ల కంటే నయమేగా, క్యాన్సర్లు బ్రెయిన్ స్ట్రోకుల కంటే బెటరేగా అన్నారు. నయమేలే, ఆ పెద్ద రోగాల గొడవెందుకు కానీ ఆ వంశధార ఎండదా, ఈ జలపాతాలు ఇంకవా? సదరు జలుబు బాధితురాలైన మా అత్తగారు, నాది వజ్రకాయం, ఇది మాత్రం మా అమ్మమ్మ దగ్గర నుంచి సంక్రమించిన పోలిక అంటుంది. వంశపారంపర్యంగా వచ్చే 7 వారాల నగలల్లే వారంలో 7 రోజులు తుమ్ములే. ఆవిడిష్టం, నీకేం నష్టం అంటే కష్టం, ఎవరికైనా కష్టమే. తెల్లవారుజామున మొదలుపెట్టిన తుమ్ముల యజ్ఞం అహోరాత్రులు సాగితే ఎలా? ఓ శుభకార్యానికి వెళ్ళేదెలా? ఓ మంచి మాట చర్చించుకునే వీలేది? అసలే తుమ్మంటేనే సెంటిమెంటు. అక్కడికి ఆవిడ లేని చోటకు వెళ్ళి గుంపు సంపులు పడి మాట్లాడుకుని వస్తాం. కానీ వచ్చాకైనా చెప్పాల్సిందేగా. చెప్పి చెప్పగానే హాచ్ అంటే ఆ కార్యం ఫలించేనో లేదో అని సందేహం. అబ్బే, ఈ తుమ్ములు పాటి చేయవు, ఏం పర్వాలేదు అని తుమ్ముకుంటూ వెళ్ళిపోయిన అత్తగారిని చూస్తే ఓ పక్క జాలి, ఓ పక్క మాలి, అంటే అదేదో ఫీలింగ్. ఏవైనా మందులు వాడొచ్చుగా అని ఇరుగు పొరుగు వాళ్ల పోరు పడలేక ఎన్ని మందులు వాడానో వీధి చివర పెద్దిల్లు కట్టుకున్న మందుల షాప్ అబ్బాయికే తెలుసు. రాత్రి కిటికీ తలుపు ఓరగా తీసిందిరా, అందుకే ఈ జలుబు అని ఆవిడ చేసిన ఫిర్యాదుకి శ్రీవారు నా వైపు గుర్రుగా చూశారు. ఇంట్లో మామిడి పళ్ళలా మగ్గిపోతుంటే కిటికీ రెక్కలు మూసుకుంటే నిద్రలో మా పక్కలు చెమటకి తడిసిపోయి చుక్కలు కనపడుతున్నాయి మహాప్రభో. ఇందాక తిరగమూత మాడినట్టుంది, ఘాటు తగిలిందిరా, అందుకే. మళ్ళీ ఆయన నా వైపు కొరకొరమని చూపులు. తిరగమూత అన్నాక తిరగమూత పెట్టేలోపు ఇంత ఇంగువ అంత కరివేపాకు వాసన బయటికి పొక్కకపోతే వీళ్ళు డొక్కలు మార్చుకుంటారని ఇరుగు పొరుగు ఆడిపోసుకోరా.
ఓ రోజు గట్టి తీర్మానం చేసుకుని పొద్దున్నే స్నానం చేసి వెంకన్న స్వామికి మొక్కుకొని విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ల బియ్యం ముడుపు కట్టి కనకమహాలక్ష్మికి పసుపు కుంకాలు పెట్టి ఆంజనేయ స్వామికి అప్పాలదండ ఆశ పెట్టి అయ్యప్పకి పంచామృతాభిషేకం అని ఒట్టు పెట్టి మీలో ఎవ్వరైనా ఎట్టాగైనా మా అత్తగారి జలుబు తగ్గించాక ముడుపు చెల్లిస్తానని కండిషన్ పెట్టాను. ఆ రోజు సాయంత్రం ఓ అద్భుతం జరిగింది. నా కళ్ళని నా చెవుల్ని నేనే నమ్మలేకపోయాను. అత్తగారి తుమ్ముల సౌండే లేదు. అమ్మా, నా మొక్కులు ఫలించి అత్తగారి ముక్కుకి విశ్రాంతి దొరికిందని సంబరపడ్డాను. సంతోషంగా వెళ్ళి ఆవిడ గదిలోకి తొంగి చూస్తే ఆవిడ లేదక్కడ. ఏమైనట్టు? మే నెలలో కూడా చలికోటు విడవదు, తలగుడ్డ వీడదు, చెవిదూది మరవదు. అలాంటి ఆయుధాలన్నీ అక్కడే విడిచి ఎక్కడికి వెళ్ళినట్టు? అపార్ట్మెంట్లో పక్క వాళ్ళని ఎదురు వాళ్ళని ఆరా తీశాను. అంత హడావిడి పడకు రజిత, ఒక్కసారి చెవి ఒగ్గి ఏకాగ్ర చిత్తంతో అవధరించమ్మా, ఆవిడ తుమ్ములు వినబడిన వైపు వెళ్ళు అని నాకు దిశానిర్దేశం చేశారు. నేను కళ్ళకి కాకుండా చెవులకి పని చెప్పి అపార్ట్మెంట్ అంతా కలిదిరిగాను. అక్కడేదో తుమ్ము సౌండ్ అయ్యేసరికి ఆ వైపు పరిగెత్తాను. అది మా పక్క పోర్షన్ తాతయ్య గారిదని తెలిసి నిరాశగా మరోవైపుకి వెళ్ళాను. ఏ వైపు నుంచి ఏ సౌండ్ వినబడినా అది అత్తగారిదేనేమో అనే ఆరాటంతో వెళ్ళి చూడటం, ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు? ఒక్క చోట తిన్నగా ఉండకుండా ఏమిటి తిరిగుళ్ళు? కోపం మిన్నంటేసరికి మిద్దె మీద ఉందేమో అని గుర్తొచ్చి టెర్రస్ మీదకి వెళ్ళి చూశాను. అక్కడుంది వాటర్ ట్యాంక్ వెనకాల తుమ్మ ఆపుకొని ముక్కు మూసుకొని అవస్థపడుతూ. ఇక్కడ ఇలా ఎలా? నా సందేహం గొంతు దాటేలోపు రెండో ఫ్లోర్ పీతాంబరం బాబాయ్ డాబా మీద ఉన్నారు. మంత్రాలు వల్లిస్తూ తీగ మీద పట్టుబట్ట ఆరేసుకుంటున్నారు. ఆయన్ని చూసి ఈవిడెందుకు దాక్కుంది? ఆయన కుండీలలో మగ్గుడు నీళ్లు పోసి నా వైపు అదోలా చూశాడు. అదోలా అంటే అనుమానంగా, అంటే ఏదో సందేహంగా. ఇది మరీ బాగుంది, నేనేం చేశాను? ఏమిటా చూపు దొంగను చూసినట్టు? ఏం బాబాయ్ గారు, మొక్కలకి నీళ్లు పోస్తున్నారా? పలకరింపుగానే అన్నా గాని ఆయన చూపుకి అర్థం ఏమిటో తెలుసుకోవాలనే. ఆ నాకే బాగే, ఇక్కడ ఒక పందికొక్కు చేరి మట్టి బొక్కుతోంది అంటూ వచ్చిరాని Telugu లో ఒత్తి పలికారు. పందికొక్క ఇంత పైకి వస్తుందా? ఇన్ని అంతస్తుల మీదకి ఇన్ని మెట్లెక్కితే దాన్ని కాళ్ళు నొప్పెట్టవా అన్నాను. లిఫ్టులో వస్తుంది అన్నారు. లిఫ్ట్? You mean లిఫ్టులోనా? ఎలా?
ఎవరో మా కుండీలలో మట్టి కుళ్ళగిస్తున్నారమ్మా, ఆ పని మనుషులదే కోపంగా చెప్పాడు ఈసారి. వాట్, మీ కుండీలో మట్టి పోయిందా? గుడ్డు పోయిందా అన్నట్టు ఏమిటా అడగటం? మట్టే పోతుంది, ఎవరో ఎత్తుకుపోతున్నట్టున్నారు. మట్టిని ఏం చేసుకుంటారు బాబాయ్ గారు, మట్టి పొయ్యి కట్టుకుంటారా ఏమిటి అన్నాను. అది కాదమ్మాయి, నేను కుండీలో పాతుకున్న మామిడల్లాన్ని ఎవరో దొంగిలిస్తున్నారు, ముక్కలు గిల్లుకుపోతున్నారు. వాళ్ళు నా కంటపడితేనా నా సావిరంగా వాళ్లకుంటుంది చూడు. అర్థమైంది ఆ సావిరంగి మా అత్తగారే అని. ఇదెక్కడి పైత్యం ఈవిడికి, అల్లాలు బెల్లాల దొంగతనం. హవ్వ! ఆవిడ వంక గుర్రుగా చూశాను. ట్యాంక్ వెనకాల ముక్కు మూసుకొని కాపాడమంటూ చూసింది. ఇంకా ఎక్కువసేపు అలాగే ఉంటే హరీ అనే ప్రమాదం ఉందని గ్రహించి, అయ్యో ఇందాక పిన్నిగారు మీ గురించి అడిగారు, అది చెబుదామనే పైకి వచ్చా, మాటల్లో పడి మర్చిపోయాను అని ఓ వెర్రి నవ్వు నవ్వాను. పిలిచింది కూరలు తరగమని ఇల్లు సర్దమని చెబుతుంది. కాసేపు కూడా హాయిగా ఊపిరి పీల్చుకొనివ్వదు. గొణుక్కుంటూ వెళ్ళిపోయాడు. మా అత్తగారు బయటకొచ్చి చిన్నపిల్లలాగా నవ్వుతూ నాకు అల్లం ముక్క చూపించారు. అల్లం కావాలని నాతో చెప్పొచ్చుగా, మన్ను కుళ్ళగించి అల్లం దొంగతనమా? హవ్వ, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అన్నాను ఓ పక్క ఆవిడ చోరకళకి ఆశ్చర్యపోతూ. ఇది మామూలు అల్లం కాదు, మామిడల్లం. ఈ బొంబాయి మహానగరంలో దొరకదు. దీన్ని కషాయం చేసి తాగితే జలుబు మాయం అని ఎక్కడో చదివాను, అందుకే అంది ఆ అల్లం ముక్కని ముక్కుతో పీలుస్తూ. చదివితే చదివారు, ఆ విషయం నాతో చెప్పొచ్చుగా, తెప్పించేదాన్ని. మామూలల్లం ఎక్కడైనా దొరుకుతుంది, ఇది మహత్తరమైన మామిడల్లం, ఇక్కడ దొరికే ఛాన్సే లేదుగా అంది లిఫ్టులో దిగుతూ అల్లం ముక్కని కొంగులో దాచుకుంటూ. నా తంటాలు పడి నేను తెప్పిస్తానండి, పొద్దున్నే అంతమందికి దేవుళ్ళకి ముడుపులు కట్టిందాన్ని ఇంత చిన్న పని చేయలేనా? చిటికెట్లో బుట్టెడల్లం తెప్పిస్తా, చూస్తారా అన్నాను. తెప్పించు, ఛాలెంజ్ అందావిడ. నాకు డక్కు పడింది. ఏమిటి ఈవిడ కాన్ఫిడెన్సు? ఆ అల్లం అంత కొండ మీద కోత తెప్పించి చూపించాలని అమెజాన్ని జల్లెడ పెట్టాను. No stock. కొంచెం బెదురు మొదలైంది. తెలిసిన వాళ్ళని ఫోన్ చేసి అడిగా. అబ్బే మరీ బంగారం అన్నట్లు చెప్పారు. ఇలా కాదని మార్కెట్కి వెళ్ళాను. ఎక్కడా మామిడల్లం జాడలేదు.
కొట్టువాళ్ళని అడిగా. అక్కడ ఉండొచ్చు చూడండి అని మార్కెట్ మొత్తం తిప్పించారు. సమాచారం సరిగా ఎవ్వరూ ఇవ్వలేదు. ఎట్టకేలకి ఒక ఆమె, నేను తెప్పించి పెడతాను, మా తమ్ముడు ఆంధ్రా నుండి వస్తున్నాడు, వాడికి ఫోన్ చేసి చెబుతాను అంది. అమ్మయ్యా, ఛాలెంజ్ నెగ్గే సమయం ఆసన్నమైందని అనుకున్నాను. ఎంత కావాలి అంది. ఎంతంటే ఓ కేజీ, అర కేజీ చాలదు, అత్తగారి కషాయానికేగా, ఓ 3/4 కేజీ తెప్పించు అన్నాను చివరికి. అడ్వాన్స్ కొట్టమంది. ఎంత? ఓ 500. సరే, తప్పుతుందా? ఎప్పట్లోగా తెప్పిస్తావు? ఓ 2 రోజుల్లో అంది. ఆమె ఫోన్ నెంబరు తీసుకున్నాను. ఇంటికొచ్చేసరికి అత్తగారు చలిగువ్వలా కనిపించింది. ఏమైంది, సాధించావా అని అడిగింది. చెప్పాను, తెస్తారు, వస్తుంది, కొద్దిగా ఓపిక పట్టండి అంటూ ఆవిడ తెచ్చిన మామిడల్లాన్ని తొక్కి నీళ్లలో మరిగించి కషాయం చేసి ఇచ్చాను. చరకుడు ఇంట్లోనే ఉన్నంత ధీమా ప్రదర్శించారు ఆవిడ. ఆ మన్నాటికల్లా నాకు వేడి చేసింది ఈ అల్లం వైద్యం, నాకు పడలేదు అని తీసిబారేసింది. మరి నా 500, 3/4 కేజీ అల్లం ఏం చేసుకోవాలి? అమ్మాయి, ధనియాలు తొక్కి కషాయం కాచి అందులో కాస్త కరక్కాయ పొడి కలిపి తేనెతో సేవిస్తే ఫలితం ఉంటుంది అంది అపర ధన్వంతరిలా. ఏ పుట్టలో ఏ పావుందో, పోనీ ఇవ్వరాదా అని పుట్టలో పావుల మొహం ఫోన్లో నుంచి బయటపెట్టి చెప్పారు మావారు. సరే అని ఇస్తే రెండో పూటకల్లా ఆ కషాయాన్ని దుర్మార్గురాలిగా చిత్రీకరిస్తూ ఆవిడ వినిపించిన కథనాలు అన్నీ ఇన్నీ కావు. ఎప్పటికాగేని స్వామి ఈ తుమ్ములు. పాటలా పాడలేదు గాని ఫక్తు వచనంలోనే ప్రార్థించాను. దేవుడి గేమ్స్ మనకు అర్థం కావు. అప్పుడే మా పక్క ప్లాట్లోకి ఒక డాక్టర్ దిగారు. డాక్టర్ అంటే మామూలు డాక్టర్ కాదు, ముక్కు చెవి కన్ను డాక్టర్. ఆహా, మా పంట పండింది, రొట్టె విరిగి క్రీంలో పడింది, మా జాతకం సక్రమంగా తిరుగుతోంది, మా అన్వేషణకు తెరపడింది. ఇన్ని రకాలుగా సంతోషించాం, పరిచయం పెంచుకున్నాం, ఫలహారం సమర్పించాం, మాటా మాటా కలిపి మంచి చెడు తెలిపి పనిలో పనిగా ఆవిడ బాధ తీరేందుకు మందు చెప్పమని అడిగేశా. ఆయన లక్షణాలు అడిగి బుట్టెడు మందులు రాసిచ్చారు. ఆ బుట్టెడు ఆయన చెప్పిన షాప్లోనే దొరికాయి. మరెక్కడికి వెళ్ళినా బుట్ట ఖాళీగా తిప్పి తేవాల్సిందే అట.
ఓ వారం వాడాక ఆవిడ తల తిరగటం షురువైంది. ఆయనకి చెబితే ఓ మంచి సలహా ఇచ్చారు. మొదట్లో అలానే ఉంటుంది, తర్వాత అలవాటైపోతుందని. ఇంత దీర్ఘకాలం ఏ మందు వాడలేదు నేను అని ఆవిడ గోల. ఆవిడ దృష్టిలో 8 రోజులంటే 8 యుగాలన్నమాట. నేను ఆ మందులు చచ్చినా వేసుకోను, ఆ తలుపు తీయమాకు, ఆ డాక్టర్ గనక వస్తే మేమందరం ఉపవాసం చేస్తున్నామని చెప్పు, వెధవ తిండిపోతు అని తిట్టిపోసింది. ఇది మరీ బాగుంది, పిలిచి టిఫిన్లు పెట్టింది ఆవిడేగా. మరి ఈ బుట్టెడు మందుల మాట? అవి చించి మొక్కల్లో పోసేయి. మొక్కలకా? వాటికి జలుబు చేస్తే అవి తుమ్మితే ఊహించుకుంటూ కొత్త వైద్యానికి శ్రీకారం చుట్టాను. ఏ కషాయం ఇచ్చినా వేడి చేయటం. అసలు వేడి చేస్తే జలుబేమిటి? ఇది వేడి జలుబా? అదే వేడి మీద జలుబా? అయితే చలువాస్త్రాలు సాధించాను. సబ్జా గింజలు, పుచ్చకాయ రసాలు, బార్లీ నీళ్లు జోరుగా ఇచ్చాను. నగరంలో ఈ ఎండల్లో వాటి కొరత తీవ్రతరమైందంటే అవదా మరి? అన్నీ మా ఇంట్లోకి తెచ్చేస్తే అతి చరవ సర్వత్రా వర్జయేత్ అని ఎర్రజెండా ఎగరేసింది అత్తగారు. ఎగదిస్తే బ్రహ్మహత్య, దిగదిస్తే గోహత్య. ఏది పడకపోతే ఎలా? పోని స్థల మార్పిడి జరిగితే మంచిదేమో. చెన్నైలో మా బావగారింటికి కొన్నాళ్లు వెళ్ళి ఉంటే జలుబు తగ్గచ్చని సలహా ఇచ్చాను. ఆ రాత్రి వెళతానని ఒప్పుకొని తెల్లారేసరికి వద్దని తప్పుకుంది. నన్ను వదిలించుకోవాలంటే ఈ బంగాళాఖాతంలో పారేయండి, అంతేగాని పొమ్మనకండి అంది. పోనని చెప్పొచ్చు కదా, సముద్రాల్లో కలపడం దీనికి. సరే, what next అన్నాను. ఇంకో మెథడ్ ప్రయత్నించు అన్నారు. ఊరుకా కాదు, తుమ్ములకి. కథ మళ్ళీ మొదటికొచ్చింది. ఇక మెల్లిగా నా వంతుగా ఆవిడకి ఎలర్జీ తెప్పించే వంటలు బంద్ చేశాను. డస్టింగ్ కూడా వదిలేశాను. గాజు కాయని చూసినట్టు ఆవిడకు చెందిన ప్రతిదీ, అంటే గది, పడక, వస్తువులు అలాంటివి దుమ్ము లేకుండా తుడిచిపెట్టాను. కానీ ఏమీ లాభం కనిపించలేదు. మీకు కాటన్ చీరల వల్ల పత్తి ధూళికి తుమ్ములు వస్తున్నాయేమో అనగానే, ఆ అద్ది సరిగా కనిపెట్టావు అని కాటన్ చీరలన్నీ పక్కన పడేసింది. మరేం కట్టుకుంటుంది? సిల్క్ చీరలు. చీరలు కేజీ లెక్కన కొనుక్కొచ్చాను. అవి ఒంటి మీద నిలుస్తాయా? జారిపోయి కాళ్లకు అడ్డం పడిపోయి ఆవిడ పడబోయి ఇలా అయితే ఒకటికి రెండు అవుతాయని ఆవిడ్ని నైటీల్లోకి దింపా. 4 రోజులు గౌనేసుకున్న చిన్నపిల్లలా సరదాగా ఇల్లంతా తిరిగింది. 5వ రోజు పెద్దదాన్ని, నాకు నైటీలేమిటి, అబ్బే బాలే అని వాటిని తీసిపారేసి తన చీరల్లోకి వచ్చేసింది. ఆ ప్రయత్నం కూడా విఫలమైంది.
ఆవిడ ఓ రోజు కూర్చొని శనక్కాయలు తింటోంది. ఆవిడ్ని చూస్తున్నాను నేను. ఏమండి అటు చూడండి. ఎటు? మీ అమ్మగారిని చూడండి, ఆవిడ ముక్కు తేడాగా లేదు. దూలం వంకరా? కాదు. యూరేకా కాకా మీకా జలుబు పోవాలికా. ఎలా? ఇలా. ఆవిడ ముక్కుకున్న కుచ్చుల ముక్కు పుడకను శీల విప్పి తీసేశా. హాచ్ అని తుమ్మింది. అదే ఆవిడ ఆఖరి తుమ్ము. మువ్వల ముక్కు పుడకని తిప్పి పెట్టుకున్న ఫలితం అది. ఆవిడ ఆనందం చూడాలి. ఇన్నాళ్ళు తను పడిన బాధకి విముక్తి ఎలా కలిగిందో అపార్ట్మెంట్ వాసులతో పుంఖాలుగా చెప్పుకొచ్చింది. ప్రతి వాల్యూంలో నా మంచితనాన్ని పొగడ్డమే ఆవిడ పని. ముసలివాళ్లు చిన్నపిల్లలతో సమానం అంటారు. మా అత్తగారిని హ్యాండిల్ చేసిన అనుభవంతో పెద్దల సమస్యలను అడ్రస్ చేస్తూ భావితరాలకి ఉపయోగపడేలా స్నీజ్ the day అని పుస్తకం రాయాలని సంకల్పించాను. సక్సెస్ అయి తీరాలి మరి.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.